గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజాత్ నితంబాదాచ్ఛిద్య త్వయి హరణరూపేణ నిదధే. అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భారః స్థగయతి లఘుత్వం నయతి చ. ఓ పార్వతి, కొండలరాజు హిమవంతుడు తన నితంబం నుండి బరువును విశాలతను నీ యందు అరుణంగా ఇచ్చాడేమో. అరుణం అనగా వివాహ సమయంలో తండ్రి కుమార్తెకు ఇచ్చే కానుక. అందుచేతని నీ నితంబం బరువుగా విశాలముగా వసుమతిని భూమిని కప్పుచూ చులకన చేస్తున్నది. కరీంద్రాణాం శుండాన్ కనకకదళీ కాండపటలీం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి. సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి. ఓ పర్వతపుత్రి, ఏనుగు తొండాలను బంగారు అరటి స్తంభాలను జయించిన ఊరువులు నీవి. శాస్త్రవిహిత ధర్మాలను తెలిసిన తల్లి భర్త అయిన శివునకు నమస్కరించేటప్పుడు నేలను తాకుటచే గట్టిపడిన నీ మోకాళ్ళు చక్కని వృత్తాకృతి కలిగి ఐరావతపు కుంభస్థలాన్ని మించిన సౌందర్యముతో ఉన్నవి. పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమవిశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాః పాదయుగళీ నఖాగ్రచ్ఛద్మానః సురమకుటసాణైకనిశితాః. ఓ గిరితనయ, రుద్రుని జయించడానికై 10 బాణాలున్న మన్మధుడు అవి చాలవని భావించి వాటిని రెండింతలు చేయనించి నీ పిక్కలను అమ్ముల పొదలుగా, 2 పాదాల వేళ్లను 10 బాణాలుగా చేసుకున్నాడు. దేవతలు నీ చరణాలకు నమస్కరించినప్పుడు వారి కిరీటాల తాకిడి వలన కలిగిన రాపిడితో ఆ వేళ్ల గోళ్లు బాణపు ములికల వలె పదునుగా అయినవి.
శృతీనాం మూర్ధానో దధతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాథః పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షా లక్ష్మీ అరుణహరిచూడామణిరుచిః. తల్లి, వేదములు తమ శిరస్సులపై ధరించినవి నీ చరణములు. ఆ పాదాలకు శివ జటాజూట నది గంగ పాద్యము. విష్ణుని శిరోరత్నాల ఎర్రని కాంతి చరణాలకు పారాణి. ఈ విధంగా బ్రహ్మ విష్ణు రుద్రులచే వందనీయమైన నీ పాదాలను నా శిరస్సుపై కూడా దయతో అనుగ్రహించి ఉంచుము తల్లి. నమో వాకం బ్రూమో నయనరమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవనకంకేళితరవే. నయనాలకు రమణీయమైన నీ పాదాలకు నమస్సులు పలుకుతున్నాము. తేట వెలుగుల లత్తుక రసాన్ని అలంకరించుకున్న నీ పాదాలు మీ తోటలోని అశోక వృక్షాల దోహన సమయంలో ఆ వృక్షాన్ని తాకడం చేత ఆ పాదస్పర్శ తనకు కలుగనందుకు ఆ అశోక తరువులపై శివుడు అసూయపడుతున్నాడు. అట్టి చరణ కమలాలకు ప్రణమిల్లుతున్నాము.